ఈ వారం శనివారంతో గుప్పెడంత మనసు సీరియల్ అయితే ఎండ్ అయిపోబోతుంది. సో ఆదివారం వచ్చే స్టార్ మా పరివార్లో గుప్పెడంత మనసు సీరియల్ టీంకి ఫేర్వెల్ డే పార్టీ ఇవ్వబోతుంది స్టార్ మా. అందుకోసం స్టార్ మా పరివార్లో గుప్పెడంత మనసు సీరియల్ టీం అందరినీ కూడా పిలిచి ఫేర్వెల్ డే పార్టీ ఏర్పాటు చేశారు. చాలా బాగున్నాయి. దానికి సంబంధించిన పిక్స్ ఇప్పుడే సోషల్ మీడియా అకౌంట్లో ఫేర్వెల్ డే పార్టీ గుప్పెడంత మనసు సీరియల్ అంటూ రిలీజ్ అయిన ప్రోమోకి సంబంధించిన పిక్స్ అన్నింటినీ నేను ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక రిషి, వసు, మహేంద్ర, జగతి, మనో, సరోజ ఇంకా అనేక మంది అందులో యాక్ట్ చేసిన టీం మెంబర్స్ అందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా welcome చెప్తూ శ్రీముఖి ఆహ్వానిస్తూ ఉంది. ఇక రిషి, వసూలు ఒక చోటకు వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉంది, మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను అంటే వసుధార అంటుంది, నన్ను మిస్ అయ్యారా రిషిని మిస్ అయ్యారా నిజం చెప్పండి అంటే, అమ్మాయిలందరూ రిషిని మిస్ అవుతారు, అబ్బాయిలందరూ వసుధారని మిస్ అవుతారు, అందులో పెద్ద విషయమే ఉంది అంటూ కామెడీగా చెప్పడం జరిగింది. వీళ్ళందరితో పాటు ఇంకొక వ్యక్తి రాకపోతే ఈ సీరియల్ ఎలా ఫుల్ఫిల్ అవుతుంది అంటే అప్పుడు జగతి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా నాకు ఒక ఫ్యామిలీ లాగా ఈ టీం అంతా కూడా నాకు ఒక ఫ్యామిలీ మెంబర్స్లా టీం అంతా కూడా వర్క్ చేసేవాళ్ళం అంటూ అన్ని విషయాల్ని చెప్పడం జరిగింది. మంచి మోడర్న్ లుక్లో జగతి గారు అయితే అసలు జగతి మేడమేనా అనిపించేలా ఉన్నారు. అయితే ఇంకా వాళ్ళ ఎంటర్టైన్మెంట్ అంతా కూడా ఏ విధంగా సాగింది, ఎంతమంది ఫ్యాన్స్ వచ్చి రిషి వసున్ సీరియల్ ఎండింగ్ గురించి ఇంకా అడిగారు, ఎండ్ అయిపోతుంటే వాళ్ళు ఎలా బాధపడుతున్నారు, వాటన్నిటికీ సంబంధించిన విశేషాలు కూడా ఒక్కొక్క ప్రోమోగా రిలీజ్ చేస్తూ ఉంది మా టీవీ. అయితే ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి గుప్పెడంత మనసు సీరియల్ ఫేర్వెల్ పార్టీ అంటూ ఈ ప్రోమోని రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన ప్రతి పిక్ను నేను ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.